పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సిరాకు పుత్రుడైన యేసు రాసిన జ్ఞాన గ్రంథము 29వ అధ్యాయము 8వ వచనము నుండి, పేద సాధలను సానుభూతితో చూడుము, వారిచే దీర్ఘకాలము బ్రతిమిలాడించుకొనవలదు. దైవాజ్ఞల మీద గౌరవముచే పేదలకు సహాయము చేయుము, అక్కర ఉండి వచ్చిన వారిని వట్టి చేతులతో పంపివేయకుము. నీ కాసులను ఏ బండ కిందో దాచి తుప్పుపాలు చేయుట కంటే వానిని పొరుగువానికి స్నేహితుని కొరకు వెచ్చించుట మేలు. దైవాజ్ఞలు సూచించినట్లు దాన ధర్మములు అను నిధిని ప్రోగు చేసుకొనుము. ఆ నిధి నీకు బంగారము కంటే అధికముగా ఉపయోగపడును. పేద సాధలకు ఇచ్చినదే నీవు భద్రపరచిన నిధి అనుకొనుము. అది నిన్ను సకల ఆపదల నుండి కాపాడును. ఆ నిధి బలమైన డాలు కంటెను బరువైన ఈటె కంటెను అధికముగా నీ శత్రువుతో పోరాడి నిన్ను రక్షించును. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఒక గ్రామములో ఇద్దరు స్త్రీలున్నారు. వారిద్దరూ కూడా చర్చికి వెళ్ళేవారే, ఒకే చర్చికి వెళ్ళేవారు. వాళ్ళల్లో ఒక ఆవిడ బాగా ధనవంతురాలు, మరొక స్త్రీ బాగా పేదరాలు. ఒక రోజున ఈ పేద స్త్రీ ఇంటిలో తినడానికి ఏమీ లేవు. కాబట్టి ఆ ప్రక్కనే ఉన్న ధనవంతురాలు ఇంటికి వెళ్ళి, అమ్మా, మా ఇంట్లో ముగ్గురు పిల్లలున్నారు, తినడానికి ఏమీ కూడా లేదు, నా యందు దయ ఉంచి కొన్ని రొట్టెలు ఉంటే ఇవ్వమ్మా, నా పిల్లలకు పెట్టుకుంటాను, మరలా నాకు కలిగిన తర్వాత వీలైతే తిరిగిస్తానమ్మా అని చెప్పింది. ఆ ధనవంతురాలు అన్నది, అబ్బే నా ఇంట్లో కూడా అసలు ఏమీ లేవు, అయ్యో నువ్వు నిన్న మొన్న అడిగినా ఇచ్చేదాన్ని, అసలు లేనప్పుడు అడిగావేంటి నువ్వు భలేగా, నేను ఇప్పుడు దాచుకున్నా ఏంటి నువ్వు అడిగినప్పుడు అనగానే ఆ పాపం ఆ బాధతో ఉన్న స్త్రీ, అమ్మ అలా కాదమ్మా, పిల్లలు ఆకలి అని ఏడుస్తున్నారు, కొంచెం సహాయం చేయి తల్లి అంటే ఆ యజమానురాలికి, ఆ ధనవంతురాలికి కొంచెం కోపం వచ్చింది. ఏ నేను లేదన్నా కానీ మళ్ళీ అడుగుతున్నావేంటి, నువ్వు ఉంచుకొని లేదంటున్నాను అనుకుంటున్నావేంటి, నేనేమన్నా అబద్ధాలు ఆడుతున్నాను అనుకుంటున్నావేంటి, అయినా కానీ నువ్వు నేను ఒకే చర్చికి వెళ్తున్నాం కదా, నువ్వు నేను ఒకే వాక్యం వింటున్నాం కదా, అయినా నీ దగ్గర ఎందుకు అబద్ధం ఆడతా నేను? రా కావాలంటే చూసుకో ఇంట్లో. అయ్యో అట్టెందుకమ్మా అంటారు, మీ ఇంట్లో నేను ఎందుకు చూస్తాను, మీరు పెద్దోళ్ళు అని చెప్పింది. ఆ తర్వాత మరలా పాపం ఈ ఆపదలో ఉన్న స్త్రీ పిల్లలు ఆకలి తట్టుకోలేరని తెలుసుకొని, అమ్మా ఒకవేళ ఈ మూలనో అక్కడో ఇక్కడో ఉంటుందేమో, ఒక రొట్టె రెండు రొట్టెలుంటే ఇవ్వండి, పిల్లలు బాగా ఆకలితో ఉన్నారు, ఆకలి ఆకలి అంటున్నారు అని ప్రాధేయపడుతుంటే, అమ్మా నీకు చెప్పినా నువ్వు నమ్మటం లేదు, ఇదిగో ఒకవేళ నా ఇంట్లో రొట్టెలున్నట్టయితే నువ్వు చెప్పినా నమ్మట్లేదు కాబట్టి అవి రాళ్ళైపోవునుగాక అని చెప్పింది. అవి రాళ్ళైపోతాయి నీకు ఇవ్వకపోతే నేను అని చెప్పింది. అనేసరికి అయ్యో అంత పెద్ద మాటలు ఎందుకమ్మా, ఆపదలో ఉన్నా కాబట్టి ఒకటి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు అడుగుతున్నాను అని చెప్పింది. సరే లేదంటుంది కదా అని ఈ పేద స్త్రీ తన ఇంటికి తాను వెళ్ళిపోయింది. అంతలోకి ఈ ధనవంతురాలి పిల్లలు వచ్చి అమ్మ ఆకలవుతుందమ్మా అని అడిగారు. అడగగానే ఈ స్త్రీ బీరువా తెరిసి వెంటనే అప్పుడే ఫ్రెష్గా ఉన్నట్టు బ్రెడ్లు ఇంట్లో ఉన్నాయి, వాటిని తీసి ఆ పిల్లలకి పెడతంటే ఆ పిల్లలు అడిగారు, చిన్నపిల్లలు దేవుడితో సమానం కదా, ఏమన్నారంటే అదేంటమ్మా రొట్టెలు నువ్వన్నావుగా, ఉన్నాయిగా రొట్టెలు అని పిల్లలు అడిగేసరికి వాళ్ళని దెబ్బేసి, మీకు తెలియదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కోసం కాదు, మీకోసం కొన్నటువంటివి, మీరు తిందురు కానీ మీరు కూర్చొని టేబుల్ మీద అని శుభ్రంగా ప్లేట్లు గ్లాసు అన్నీ రెడీగా, పండ్లు అన్నీ రెడీగా పెట్టింది. అంతలోకే ఈవిడ వెళ్ళి ఆ బీరువాలో ఉన్న రొట్టెలు బయటికి తీయబోయేసరికి అవి లేపలేకపోతుందేమో. ఏంటని చూస్తే అవి రాళ్ళుగా మారిపోయాయి. నిజంగానే అవి రాళ్ళుగా మారిపోయాయి. భయమేసింది వాడికి. భయమేసి ఏంటివి నిజమేనా అనుకుని మరలా రెండు మూడు కదిలిచ్చేసరికి అన్ని రొట్టెలు రాళ్లుగా మారిపోయాయి. భయమేసింది. పిల్లలు వచ్చారు, దాన్ని తీసుకున్నారు, వాళ్ళు లేపలేకపోతున్నారు, రాళ్లుగా మారిపోయాయి రొట్టెలు. ఇంతలోకే ఆ తల్లి అన్నది ఒక 100 రూపాయలు ఇచ్చేసి వాళ్ళ అబ్బాయికి ఇచ్చి, నువ్వు త్వరగా వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మంచి బ్రెడ్లు కొనుక్కరారా, ఈ రాళ్లుగా మారిపోయినాయి కానీ అనేసరికి ఆ పిల్లోడు రొట్టెలు కొనుక్కొచ్చాడు. రొట్టెలు బాగానే ఉన్నాయి ఆడి చేతుల్లో, కానీ తల్లి వాటిని తీసుకోగానే మళ్ళా అవి ఏమైపోయాయి? రాళ్లుగా మారిపోయాయి. అప్పుడు ఆ స్త్రీకి భయమేసి తాను చేసిన తప్పుని తాను గుర్తు తెచ్చుకొని బిరబిరామంటూ ఆ పేద స్త్రీ ఇంటికి వెళ్ళింది. అమ్మా, నేను పొరపాటు చేశాను, నీతో మాట్లాడుతూ అనకూడని మాట అన్నాను, దేవుని మీద ఆనబెట్టి నా ఇంట్లో ఉన్నటువంటి రొట్టెలు ఒకవేళ ఉంటే అవి రాళ్లుగా మారిపోవాలి అని అన్నాను. అమ్మా, నా ఇంట్లో ఉంచుకొని నేను నీతో అటువంటి అబద్ధం ఆడా కాబట్టి దేవుడు నా యొక్క రొట్టెలను ఎలా మార్చాడు? రాళ్లగా మార్చేశాడు, నన్ను క్షమించమ్మా అనగానే ఈ తల్లి పేద ఆవిడన్నది, అయ్యో రాళ్ళు రొట్టెలు రాళ్ళుగా ఎలా మారతాయండి, అలా మారవే, ఏదో ఒకసారి ఇవ్వండి చూద్దాం అని అనగానే ఆ స్త్రీ నిజంగానే ఆ రాళ్ళను తీసి ఆమె చేతుల్లో పెట్టింది. ఆమె చేతుల్లోకి వెళ్ళగానే అవి మరలా రొట్టెల్లాగా అయిపోయాయి.
అవి మరలా రాళ్ళు ఎలా అయిపోయాయి? ఇప్పుడు రొట్టెల్లాగా మారిపోయాయి. అప్పుడు ఈ స్త్రీకి అర్థమయ్యింది ఏమిటి అంటే, దేవుడు నాకు ఇచ్చిన దానిని నా పొరుగువారితో కూడా నా శక్తి కొలది పంచుకున్నప్పుడే నాకు దీవెన కానీ నా స్వార్థం కోసం మాత్రమే ఉంచుకున్నప్పుడు దీవెన కాదు అని అర్థమయ్యింది. ప్రియులారా, బైబిలు గ్రంథములో యేసు ప్రభు ముఖ్యంగా మత్తయి శుభవార్తలో 5, 6, 7 అధ్యాయాలలో ఇదిగో ఈ విధంగా చెప్తాడండి మనందరికీ కూడా. ఏమిటి అంటే, ఈ లోకములో సంపదలు కూడబెట్టుకోమాకండి, ఈ లోకములో ఏమి తిందామా ఏమి తాగుతామా అని ఆశపడమాకండి, ఎందుకంటే అవి శాశ్వతంగా పరలోకానికి రావు. మత్తయి శుభవార్త 6వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం. మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 19వ వచనాన్ని చదవండి.
ఈ లోకములో సంపదలు కూడబెట్టుకొనవలదు.
ఈ లోకములో సంపదలు కూడబెట్టుకొనవలదు, చెడ్డ పురుగులు చెద పురుగులు తుప్పు వానిని తినివేస్తాయి, దొంగలు కన్నము వేసి దోచుకుంటారు.
చెదపురుగులు త్రుప్పు వానిని తినివేయు, దొంగలు దోచుకొను.
కావున నీ సంపదలను పరలోకములో కూడబెట్టుకో. ఎక్కడ కూడబెట్టుకోవాలి? పరలోకములో కూడబెట్టుకోవాలి. అచ్చట వానిని చిమ్మట పురుగులు తుప్పు తినివేయవు, దొంగలు కన్నము వేసి దోచుకోరు. నీ సంపదలు ఉన్న చోటే నీ హృదయము కూడా ఉంటుంది. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు ఒక మాట అంటున్నాడు. ఏంటి? మీ సంపదలను పరలోకములో కూడబెట్టుకోనండి అంటున్నాడు. పరలోకంలో ఎలా కూడబెట్టుకుంటాం మనం? డబ్బులు మనం ఎక్కడ కూడబెడతాం? బ్యాంకులో కూడబెడతాం, అవునా కాదు? మరి సంపదలు, ఆత్మీయ సంపదలు ఎక్కడ కూడబెట్టుకుంటాం మనం? పరలోకములో కూడబెట్టుకుంటాం. దీనికి వివరణ నేను సిరాకు పుత్రుని యేసు రాసిన జ్ఞాన గ్రంథంలో ఉంటుందండి. పరలోకములో సంపదలు ఎలా కూడబెట్టుకుంటాం, నిధిని ఎలా కూడబెట్టుకుంటాం అంటే సిరాకు పుత్రుని యేసు రాసిన జ్ఞానగ్రంథము 29వ అధ్యాయము, సిరాకు పుత్రుని యేసు రాసిన జ్ఞానగ్రంథం 29వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
దైవాజ్ఞ సూచించినట్లు
దేవుని యొక్క ఆజ్ఞలు సూచించినట్లుగా దాన ధర్మములు అను నిధిని ప్రోగు చేసుకుని.
దాన ధర్మములు అను నిధిని ప్రోగు
అక్కడ యేసుప్రభు ఏమంటున్నాడు? పరలోకములో మీ నిధిని కూడబెట్టుకోండి అంటున్నాడు. ఇక్కడ సిరాకు పుత్రుని యేసు రాసినటువంటి ఆ గ్రంథకర్త ఏమంటున్నాడండి? మీరు దాన ధర్మముల ద్వారా నిధిని కూడబెట్టుకోనండి. అక్కడ యేసు ప్రభు పలికిన మాట, ఇక్కడ గ్రంథకర్త సిరాకు పుత్రుడు రాసినటువంటి మాట రెండు కూడా చూడండి. ప్రభు ఏమంటున్నాడంటే మీ సంపదలను పరలోకములో కూడబెట్టుకొనండి, మీ నిధిని పరలోకములో కూడబెట్టుకొనండి అంటున్నాడు. ఇక్కడ సిరాకు పుత్రుని యేసు రాసిన జ్ఞానగ్రంథంలో గ్రంథకర్త ఏమంటున్నాడు? మీరు దాన ధర్మముల ద్వారా నిధిని కూడబెట్టుకుంటారు. మనము ప్రియులారా క్రైస్తవులంగా గుర్తుపెట్టుకోవాలి, మనకి నిధి, నిజమైన నిధి ఏమిటి? మనం పేదలకు ఇచ్చినటువంటిదే పరలోకములో నిధిగా కూడబెట్టగలుగుతుంది.
పరలోకముల నిధిగా ఉంటుంది ప్రియులారా. దానిని మనం కూడబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ నిధి నీకు బంగారము కంటే అధికముగా ఉపయోగపడుతుందండి. బంగారము కంటే విలువైంది ఏది? పేద సాధలకి సహాయము చేయటం. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈ మాట దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటాం, మనం పొందుకుంటే, మనం కూడబెట్టుకుంటే నాది నాది అంటే నాకు ఎక్కువ ఉంది, ఆనందం ఇస్తుంది అనుకుంటామండి. ప్రపంచంలో ధనవంతులు, కుబేరులు అందరినీ చూడండి. చాలామంది ఇక్కడ ధనం కూడా పెట్టుకోవడం తప్పు అంటలా కానే కాదండి. దేవుడే స్వయంగా అంటున్నాడు, దేవుడే సంపదలు సృష్టించాడు. కానీ ఇక్కడ దేవుడిచ్చే మాట ఏమిటి అంటే, ఆ సంపదలని నీ పొరుగు వారి కొరకు కూడా వాడాలి, నీ పొరుగు వారికి కూడా సహాయము చేయగలగాలి. నీకోసం మాత్రమే కాకుండా నీ పొరుగు వారి కొరకు కూడా వాడగలగాలి. తిమోతి రాసిన పత్రికలో ప్రియులారా, పౌలు గారు ఈ విషయాన్ని గురించి మరొక మాట, చాలా గొప్ప మాట అండి. ఏమిటి? సంపదల ద్వారా మనం ఎలా గొప్ప వాళ్ళం అవుతాం, సంపదలు మనం ఎలాగా ధనవంతులను చేస్తుందో ఒకసారి చదువుకుందాం ప్రియులారా. తిమోతికి రాసినట్టు మొదటి లేఖ, పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 6వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం గట్టిగా.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండక
ఇహమందు ధనవంతులైన వారు గర్వాత్ములుగా ఉండకూడదు. దేవుడు నాకు ధనం ఇచ్చాడు కదా, నేను నేను అని గర్వంగా ఉండకూడదు అంటండి. మరి ఏం చెయ్యాలి?
అస్థిరములుగా సంపదల యందు
అస్థిరములగు సంపదల యందు నమ్మకం ఉంచక మనము సంతోషముగా అనుభవించుటకు ధారాళముగా ప్రసాదించి దేవుని కృతజ్ఞతలు తెలియజేయాలి.
మనము సంతోషముగా అనుభవించు ధారాళంగా
నెంబర్ 1, ఏం చెయ్యాలి? ధనం మనకు వచ్చినప్పుడు దేవుడు మనకిచ్చాడు అనే సత్యాన్ని గుర్తించి దేవునికి స్తోత్రాలు చెల్లించాలి మొదటిగా. ఆ తర్వాత ఏం చెయ్యాలి ప్రియులారా? 18వ వచనాన్ని చదువుకుందాం.
మంచిని మాత్రమే
మంచిని చెయ్యాలి. మంచిని చెయ్యువారుగను
సత్కార్యములలో
సత్కార్యములలో మనం ధనవంతులుగా ఉండాలి. దేంట్లో? మంచిని చేయటంలో ధనవంతులుగా ఉండాలి. ఇతరులకి సాయం చేయటంలో ధనవంతులు కావాలి. తర్వాత ఉదార బుద్ధి.
ఉదార బుద్ధి కలవారై
ఉదార బుద్ధి అంటే ఏంటి? ఎవరిని ఏదైనా అడిగినప్పుడు వాళ్ళకి ఏదైనా ఇవ్వగలగటం, ఉదారంగా ఇవ్వగలగటం. ఆ తర్వాత దాన ధర్మము చేయువారిగా ఉండాలి.
ధర్మము
ఆ రీతిగా మనం ధనవంతులం అవుతాం. ఎక్కడ ధనం అది? స్వర్గములో ధనం. దాన్ని దొంగలు తీసుకోలేరు. మార్కెట్ వాల్యూ పడిపోయినా కానీ ఆ వాల్యూ పడిపోదండి. అది దేవుడిచ్చే విలువ. అర్థమైందండి? ఆ విలువ ఎవరిస్తారు? దేవుడిచ్చేటువంటి విలువ. కాబట్టి గుర్తుపెట్టుకుందాం ప్రియులారా, ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈ రోజున అందరికీ ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. బైబిల్ గ్రంథములో పలు చోట్ల మనకి గొప్ప గొప్ప అద్భుతాలు జరిగాయి. అవన్నీ కూడా ఒకళ్ళో ఇద్దరు వ్యక్తులు ముందు ఇచ్చిన తరువాతే దేవుడు అద్భుతాన్ని చేశాడు. ఉదాహరణకి మనం రాజుల మొదటి గ్రంథంలో 17వ అధ్యాయంలో సారెఫతు విధవ గురించి చదువుకుంటాం. రాజుల మొదటి గ్రంథము సారెఫతు విధవ గురించి 17వ అధ్యాయంలో 8, 9 వచనాల నుంచి మనం చదువుకుంటాం. ఏం జరుగుతుంది ఇక్కడ? ఏలియా కాలంలో పెద్ద కరువు వచ్చింది. ఎంత పెద్ద కరువు అంటే తినటానికి తిండి లేదు, తినటానికి తిండి లేదండి. ఆ సమయంలో ప్రియులారా ఏం జరిగిందంటే, అక్కడ చాలామంది ఉన్నారు విధవలు. కానీ ఏలియా ఆ సారెఫత్తు అన్న ప్రాంతంలో ఒక విధవరాలి దగ్గరికి వెళ్ళాడు. ఆమెకు ఒక కొడుకున్నాడు. ఈ ఏలియా వెళ్ళి ఏమన్నాడంటే, అమ్మా నాకు తినటానికి ఏమన్నా ఇవ్వమన్నాడు. ఆమె చాలా నిజాయితీగా చెప్పింది, అయ్యా నా దగ్గర కొంచెం నూనె, నా పిడతలో కొంచెం పిండి తప్ప నా దగ్గర ఏమీ లేదయ్యా. ప్రవక్త అన్నాడు, అమ్మా నువ్వు దాన్ని రొట్టెగా చేసుకుని నాకు తీసుకురా ముందు. ఒక మాట అంటాడు, దేవుని వాక్కిది, నీకు కావలసిన ఆహారాన్ని దేవుడు సమృద్ధిగా ఇస్తాడు అని పలుకుతాడు. పిల్లారా నీకు 14 వచనాన్ని ఒక్కదాన్ని చదవండి దయచేసి. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 14 వచనం.
ఇశ్రాయేలు దేవుడైన
ఇశ్రాయేలు దేవుడైన ప్రభు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, యావే నేలపై వాన కురిపించు వరకు కుండలోని పిండి గాని పిడతలోని నూనె గాని తరిగిపోదు.
యావే నేలపై వాన కురిపించు వరకు కుండలోని పిండి గాని పిడతలోని నూనె గాని తరిగిపోదు.
దేవుని యొక్క వాక్ చూడండి. నువ్వు అది దేవునికి చేస్తే నీకు దేవుడిది చేస్తాడు. చేసిందా మరి ఆవిడ? ఇచ్చేసింది. అదే దేవుని మీద నమ్మకం అంటే. ఆశ్చర్యం ఏంటంటే ప్రిలారా, ఆమెకు కొద్దిగా ఉన్నదాన్ని కూడా ఆమె ఇచ్చేయటానికి సిద్ధపడింది దేవుడికి. ఏం జరిగిందో తెలుసా? ఆ కాలములో ఆ కరువు వచ్చినప్పుడు ప్రిలారా ఎంతోమంది చనిపోయారండి. కానీ ఆ విధవరాలు, తన కుమారుడు ఆమె దగ్గర ఉన్న నూనె కానీ ఆ కొద్దిగా పిండి కానీ తీస్తా ఉంటే వస్తా ఉంది, తీస్తా ఉంటే అమృత కలశములాగా, అమృత కలశములాగా అది వస్తూనే ఉంది. అది దేవుని యొక్క కృప ప్రియులకు దేవుని బిడ్డలారా. నూతన నిబంధనలో యేసు ప్రభువు దేవుని సన్నిధిలో ఎంతోమంది డబ్బులు వేస్తున్నారు. కానీ ఒక విధవరాలు వచ్చి ఏమేసిందండి? 2 కాసులు వేసింది. దేవుడు దాన్ని మెచ్చుకున్నాడు. ఎందుకని? ఆవిడకున్నది ఆ రెండే రెండు కాసులు ఇంకా లేవు, ఉన్నది మొత్తం దేవుడికి ఇచ్చేసింది. మెచ్చుకున్నాడు. బైబిల్ గ్రంథం చదివిన ప్రతి వాడు కూడా ఆమె గురించి తెలుసుకోవాల్సి వస్తుందండి. అంత దీవెన ఆవిడకి ఇచ్చారు. ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము క్రైస్తవులమైనటువంటి మనకి ఇవి మూడు కూడా పుణ్యాన్ని సంపాదించుకునే మార్గాలు. ఏంటివవి? ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు. Prayer, fasting and alms giving. ఇవి మూడిటి ద్వారా మనం దేవుని దరి చేరుకుంటాం. అయితే ఈ మూడిటిలో ఉన్న ఒక ట్రిక్ చెప్తా వినండి. ప్రార్థన, ఉపవాసము నీ అంతటి నువ్వే చేసుకుంటావు, నువ్వెవరికి సాయం చేయనక్కర్లా, అవునా కదా? ఈ ప్రార్థన, ఉపవాసం నువ్వు వెళ్ళి ప్రార్థన చేసుకుంటావు, నువ్వు నీ కడుపు మార్చుకుంటావు దేవుడి కోసం, నీ కోసం, నీ పాపాలకు. కానీ దాన ధర్మాలు అలా కాదు. నువ్వేం చేస్తావు? దీన్ని ఇతరులకు ఇవ్వాలి, త్యాగం చెయ్యాలి, త్యాగం చెయ్యాలి. యెషయా గ్రంథములో దేవుడు అంటాడు, నేను మెచ్చే ఉపవాసం ఇది. ఏమిటి? మీరు ఉపవాసం ఉన్నప్పుడు పేద సాధలకి భోజనము పెట్టాలి. ప్రియులకు దేవుని బిడ్డలారా, క్రైస్తవులకొక్కళ్ళకే ఉన్నటువంటి గొప్ప సుగుణం ఏంటంటే పొరుగువారు ఆపదలో ఉంటే ఆదుకోవాలి. బైబిల్ గ్రంథం ఏమంటదంటే, జ్ఞానగ్రంథకర్త ఏమంటాడంటే, దేవునికి ఇచ్చినది పేదలకు ఇచ్చినది దేవుడు అంటాడు ఏడంతలు అధికము చేసి మనకు ప్రసాదిస్తాడట. ఏడంతలు అధికం చేసి మనకి ప్రసాదిస్తాడు, ఈ లోకములో లేకపోతే పై లోకములో. కాబట్టి ప్రియులకు దేవుని బిడ్డలారా, ఆ ప్రభువుని వేడుకుందాం ఈ రోజున. ఏమని? దేవా, నాకు మంచి మనస్సును దయచేయి. ముఖ్యంగా నా కళ్ళెదురుగా బాధలో ఉన్నటువంటి వారిని చూసినప్పుడు నేను స్పందించే మనసును నాకు దయచేయి. సిరాకు పుత్రుడైన యేసు రాసిన జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుంటే, ప్రభువునకు ఉదారముగా కానుకలిమ్ము, నీ తొలి ఫలమును అర్పించుట పిసినారోడిలాగా ఉండ మాకు. ఎలా ఉండకూడదు? మనలో కొంతమంది ఉంటారండి. ఎలా ఉంటారు? ఎంగిలి చేత్తో కాకి నల్లించరు. దేంతో? అన్నం తింటాం కదా, ఎంగిలి చేత్తో కాకి నల్లించరు. ఎందుకని? ఆ చేతి కంటినటువంటి మెతుకులు పోయి పడితే కాకి తింటదేమో అని. అంత పిసినారోళ్ళు అన్నమాట. ఎంగిలి చేత్తో కూడా కాకి నల్లించరండి. ప్రభు అంటున్నాడు ఇక్కడ, దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు పేదల దగ్గర పిసినారి వాడివి కావలదో, చిరునవ్వుతో ఇవ్వు. ఎలా ఇవ్వాలి? చిరునవ్వుతో. అమ్మో పోతన్నైనాయి, ఆదివారం పూట చందా కోసం పంపిస్తాం అబ్బాయిని కొట్టు దగ్గరికి. ఎందుకు? చిల్లర గుళ్ళో వేయాలి కాబట్టి అందరికి పంచుకోవడం కోసం. అక్కడ కూడా మనం ఇదేనండి, ఇక్కడ డబ్బు గురించి మాత్రమే మాట్లాడతలేదండి, ఇచ్చే గుణం. ప్రియులారా, ఇది మీకు మరలా మరలా చెప్తున్నాను. మలాకి గ్రంథంలో ఈ మాట ఉంటుందండి, 4వ అధ్యాయం 3వ అధ్యాయంలో చదవండి. ముఖ్యంగా ఏమిటంటే, నీవు దేవునికి ఇవ్వవలసినటువంటి దానిని ఇచ్చినప్పుడు ఆకాశ ద్వారమును తెరచి మేలును నీ మీద కుమ్మరిస్తాడు. చాలాసార్లు అంటాం, దేవుడు నాకు ఇవ్వట్లా, దేవుడు నాకు ఇవ్వట్లా, దేవుడు నన్ను దీవించట్లా. మనం దేవుడికి ఇస్తున్నామా?
ఇక ఎప్పుడు ఆయన ఇవ్వటమేనా? ప్రియులారా, నీవు దేవుని నుండి పొందాలంటే నీవు కూడా దేవుని కార్యాలలో సహకారం ఇవ్వాలి. మంచి కార్యాలు జరిగినప్పుడు, ఒక దేవాలయం చర్చి కడుతున్నారు, లేకపోతే సంఘములో ఒక మంచి జరుగుతుంది, నీకు ఇష్టం వచ్చినటువంటి చోట ఈ పరిచర్య కొరకు ఇవ్వటానికి ప్రయత్నం చేయి. ఇది మన బాధ్యత ప్రియులారా, ఇది మన బాధ్యత. నేను ఫారిన్ కంట్రీస్లో ఉన్నాను, అక్కడ నేను చూశానండి, చర్చిలు కట్టడానికి లేకపోతే దీనికి కోటీశ్వరులు కాదండి ఇచ్చేది, పేదవాళ్ళు, ఎస్, కారు నడిపేవాళ్ళు, ఊడ్చేటువంటి వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ కొంత ఆ భారతదేశంలో చర్చి కోసం వారు సహాయం చేస్తారండి. మనం అనుకుంటాం అక్కడ విశ్వాసం లేదని, అక్కడ ఇంకా గొప్ప విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది దారి తప్పొచ్చుగాక. ప్రియులారా, దేవుడు మనల్ని ఎంతగా దీవిస్తాడు అంటే మనం ఎంతగా దేవునికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామో, మనం పొరుగు వారికి ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నామో, వారికి ఆ దేవునికి ఇచ్చినప్పుడు అంతగా దీవిస్తాడు. మరలా చెప్తున్నానండి, ఇది మంచి కార్యము, ఇది మేలైన కార్యము అని నీకు అనిపించినప్పుడు, అది దేవుని కార్యము అనిపించినప్పుడు ఆ దేవుని కార్యానికి ఇవ్వడానికి ప్రయత్నం చేయి. దేవుడు నిన్ను వెయ్యంతల అధికముగా దీవిస్తాడు. ఇది దేవుని యొక్క వాగ్దానముగా మనందరం స్వీకరించుదాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము ద్వారా నీవు మాకు ఇచ్చేటువంటి సందేశం, పొరుగువారు ఆపదల్లో ఉన్నప్పుడు మాకు తోచిన సహాయాన్ని మా శక్తి కొలది సహాయము చేయాలి. దైవ కార్యాలలో, ప్రేషిత కార్యములో మేము ఉదారముగా సహాయము చేయాలి. ఇది మీరు మాకు ఇచ్చే సందేశం ప్రభువా. సంతోషముగా దానమునొచ్చు వానిని దేవుడు దీవించును. ప్రభువా, ఇక్కడ దానము అంటే డబ్బు మాత్రమే కాదని, సంపదలు మాత్రమే కాదని మీరు మాకు నేర్పిస్తున్నారు. మీరు మాకు ఇచ్చిన తాళంతులు చక్కగా పాడగలగటం దేవుని కొరకు, చక్కగా వాక్యాన్ని చదవగలగటం నీ కొరకై, సంఘములో పరిచర్య చేయటం నీ కొరకై ఉదారంగా, ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. తండ్రి, మేమందరము కూడా మా శక్తిని నీకు ఇవ్వడానికి, మా జ్ఞానాన్ని మీకు ఇవ్వడానికి, మా తాళంతులను మీకు ఇవ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండలాగున మమ్ము దీవించండి. ప్రభువా, పేద సాధనను చూసినప్పుడు కనికరాన్ని కలిగి ఉండేట్లుగా మమ్ము దీవించండి నాయన. అదే మాకు నిధి, మమ్ము కాపాడినది. ఈనాడు ఈ వాక్య పరిచర్యలో పాల్గొన్న బిడ్డలందరినీ దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ముఖ్యంగా ప్రభువా, ఎవరైతే మా కోసం ప్రార్థన చేయండి స్వామి అని విశ్వాసముతో మెసేజ్లు ఉంచుతున్నారో ఈ వీడియో క్రింద, వారందరిని కూడా అమితంగా దీవించి ఆశీర్వదించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు మీతో ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.